ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాం ఈ ప్రాసెస్లో అక్యూస్డ్ కంటే ఎవరైతే నిందితులు అని చెప్పబడ్డారో వాళ్ళకంటే ఎక్కువ శిక్ష మాకు మా కుటుంబానికే ఎక్కువ పడుతున్నట్లుగా ఉంది ఇది న్యాయం ఆశలు కానీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుందన్న నమ్మకం అయితే ఉంది సిబిఐ వాళ్ళు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు అని అనుకుంటున్నాను అని ఐఎమ్ హోపింగ్ కోర్టు వాళ్ళకి ఖచ్చితంగా ఇది చేస్తారని ఆశిస్తున్నాను వాళ్ళని పాధపడుతున్నాను నాకు అయితే చాలా లోపాలు జరిగాయి ఇన్వెస్టిగేషన్లు జరిగాయి ప్లస్ లో జరుగుతున్నాయి ట్రయల్ మొదలే పెట్టట్లేదు లేదు నో హౌ టు మేనేజ్ ది సిస్టమ్ వాళ్ళకి ఎట్లా ని బైపాస్ చేయాలో ఎట్లా మేనేజ్ చేయాలో ఉంది అయితే ఇంకా ఎందుకు మనకి ఇట్లా ప్రాబ్ న్యాయం జరగకుండా ఉంది కానీ పోరాటం అయితే జరుగుతుంది చూద్దాం వెరీ గుడ్స్ సపోర్ట్ అయితే ఇస్తాము అని చెప్పారు కానీ ఎంత మటుకు చేయగలుగుతారు ఇది స్టేట్ గవర్నమెంట్ పరిధిలో లేదు ప్రస్తుతానికి కానీ విట్నెసెస్ అందరూ ఇక్కడే ఉన్నారు చనిపోతుండేది పరిస్థితి కూడా చూస్తున్నాము విట్నెసెస్ అని జాగ్రత్త పరుచుకోవాలి అక్యూజ్ జాగ్రత్త పరుచుకోవాలి లేకపోతే జస్టిస్ అనేది ఎట్లా వస్తుంది ఎవరైతే దీంట్లో విట్నెస్ గా ఉన్నారు ఎవరైతే దీంట్లో నిందితులుగా ఉన్నారు అందరూ అందరి బాధ్యత ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ మీద ఉంది వీళ్ళందరినీ జాగ్రత్తగా వాళ్ళ హెల్త్ సంగతి చూసుకోవాలి వాళ్ళ సేఫ్టీ గురించి చూసుకోవాలి సో వాళ్ళ లేకపోతే జస్టిస్ అనే న్యాయమే లేదు అదే కాకుండా చాలా మంది విట్నెసెస్ హోస్టైల్ అవుతున్నారు మీద క్వశ్చన్ పెడుతున్నారు మీ స్టేట్మెంట్స్ వెనక్కి తీసుకోండి అని అట్లాంటివి కూడా జరగకూడదు చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి సస్పెషియస్ డెత్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఆగాలి అవి ఎందుకైతున్నాయి అబ్స్ట్రక్షన్ జస్టిస్ ప్రాసెస్లో ఈ అబ్స్ట్రక్షన్ అనేది జరగకూడదు సో Uh, precautions this we have to get support from the state government